ఫోన్ చేసినాడు మధ్యరాత్రి 12:30కు, అన్నా నేను నైట్ డ్యూటీ చేస్తున్నా ఇప్పుడు, ఎంఎన్సీ కంపెనీ 1,20,000 జీతం, నేను ఇప్పుడు నైట్ డ్యూటీ చేస్తున్నా, తెల్లారి 5 గంటలకు అయిపోతుంది, నేను క్యాబ్ ఎక్కి ఇంటికి వెళ్ళాలంటే భయపడుతున్నాను అన్నాడు. 3 నెలలు అయింది పెళ్లి చేసుకొని. ఏమన్నాడు? ఇప్పుడు క్యాబ్ ఎక్కి ఏమంటున్నాడంటే ఇంకా తెల్లారుకోకుండా ఇట్లనే ఉండాలన్నా అంటున్నాడు. ఏమంటే తెల్లారిందంటే నేను క్యాబ్లు ఇంటికి పోవాలా, ఇంటికి పోతే నరకమన్నా నా భార్యతో అన్నాడు. దేవుని చిత్తానికి వెలుపట పెళ్లి చేసుకున్నాడు. ఆమె మంచి చదువుకుంది, ఉద్యోగం ఉంది, ఇప్పుడు ఇంటికి పోవాలంటే భయపడుతున్నాడు. అంత చదువు చదివి అంత ఆత్మీయుడై ఉండి 1,20,000 జీతం, ఇంటికి పోవాలంటే భయపడుతూ ఉన్నాడు. 3 నెలలు పెళ్లి చేసుకొని. వద్దు చెల్లి తమ్ముడు, వివాహ వయసు వచ్చినప్పుడు, వివాహమే కాదు ఏదైనా కూడా దేవుని చిత్తాన్ని అంగీకరించండి. కొంచెం తక్కువ ఉండొచ్చు అన్ని విషయాలలో, కలర్లు తక్కువ ఉండొచ్చు, ఉద్యోగంలో తక్కువ ఉండొచ్చు, జీతంలో తక్కువ ఉండొచ్చు, ఆస్తిపాస్తు తక్కువ ఉండొచ్చు, అన్నీ తక్కువ ఉండొచ్చు, కానీ జీవితం అంతా సంతోషంగా ఉంటావు. అన్నీ ఎక్కువ ఉండి ప్రతిరోజు ఏడవడం ముఖ్యమా, కొంచెం తక్కువ ఉండి ప్రతిరోజు సంతోషంగా ఉండడం ముఖ్యమా? Choice is yours. కాబట్టి దేవుని చిత్తానికి వెలుపట ఏం చేయొద్దు. అది శూన్యం, చీకటి, అంధకారం, దుఃఖం, వేదన, కన్నీరు. దేవుని చిత్తము లోపలికి వెళ్ళు, నిత్యము.